Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనుడైనటువంటి మహానుభావుని యొక్క దివ్య భావన, విశ్వభావన మనకు మోక్షమును కలిగిస్తుంది. కష్టములను తొలగించేటువంటి నామం కృష్ణనామం, సుఖములను కలిగించేటువంటి నామం కృష్ణనామం. కృష్ణుడే మనకు రక్షకుడు. పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా, పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా, శరధి శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ, దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ, ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి శక్తి అమోఘం. ఆయన ఎన్నో మహిమలు చూపించినటువంటి మహిమ కలిగినటువంటి దేవుడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే బాల్యంలో ఎన్నో రాక్షసులను నిర్జించాడు, దావానలాన్ని మృంగాడు, బృందావనిలో విహరించాడు. అద్భుతమైనటువంటి వర్షాకాలం, అలాగే గ్రీష్మ ఋతువు గడిచింది, వర్షాకాలం గడిచింది, శరదృతువు సమీపించింది. శరదృతువులో వర్షాకాలంలో అయితే నల్లని మేఘాలు గుంపులు గుంపులుగా వచ్చి కాంతి అనేటువంటిది లేకుండా చేసింది.
ఇప్పుడు ఆ మేఘాలు చల్లా చెదురవుతున్నాయి. గగన మార్గంలో నక్షత్రాలు కాంతులు వెదజల్లుతుంటే ఎలా ఉన్నది ఆది అంటే, బ్రతుకు వదలి ఈ సంసారం అనేటువంటిది ఒక మాయాని తెలుసుకొని భవబంధములను తొలగించుకొని ఏ విధంగా ఒక్కొక్క బంధాన్ని తొలగించుకుంటున్నాడో ఆ విధంగా ఒక యోగి ఏ విధంగా ఉన్నాడో, ముక్తిని కోరేటువంటి యోగి భవబంధములను ఏ విధంగా తెంచుకుంటున్నాడో అలాగే ఈ నల్లని మేఘాలు అలా చెల్లా చెదురవుతున్నాయి. అంతేకాదు, ఆ యోగికి విజ్ఞానమనేటువంటి దీపం వెలిగినట్లుగా, అంటే భవబంధములు తొలగిన తరువాత తాను ఎవరు ఆత్మస్వరూపంగా ఒక జ్ఞాన జ్యోతి వెలుగుతుంది, విజ్ఞాన దీపం. ఆ దీపంలా ఆకాశంలో చక్కని నక్షత్రాలతో కూడి ఆకాశం ప్రకాశించింది. అట్టి ఆకాశంలో, ఆకాశ వీధిలో చుక్కల గుంపులు కనపడుతూ ఉన్నాయి. ఆహా ఆనందం! చుక్కల గుంపులు శరత్కాలంలో బాగుంటుంది వెన్నెల. నీలిపట్టు చాందనీని గూర్చిన ముత్యాల విధంగా విలసిల్లినాయి. ముత్యాలు పేర్చారా? అందంగా ఆకాశాన్ని పేర్చారా? ఎంత బాగున్నది శరత్కాలం. శరదాం శతం అంటారు. దీవెనలో కూడా శరదాం శతం, శరత్కాలపు వెన్నెలలా నీ జీవితం ఉండాలి అంటాడు. శరత్కాలమేమిటి? ఏనాటి పున్నమి ఏనాటి పుణ్యము. జాబిలి తెల్లగా ఉంటుంది, తెల్లని వెన్నెలలు కాస్తాయి, ఆకాశం నిర్మలంగా ఉంది, అందమైనటువంటి నక్షత్రాలు కలకలలాడుతూ ఉన్నాయి, ముత్యాలలా ఆకాశం ప్రకాశిస్తోంది. ఆ నక్షత్రాల కాంతుల యొక్క విజృంభణను అరికడుతూ, నక్షత్రాలే తెల్లగా ఉంటావా, మీ యొక్క కాంతిని కూడా తక్కువ చేస్తానని చంద్రకిరణాలు బ్రహ్మాండమనేటువంటి పేటికలో కర్పూర ఖండాల్లా రంజిల్లుతూ ఉన్నాయి. చంద్రుడు ఈ నక్షత్రాల కంటే కూడా నేనే గొప్పవాణ్ణి, మీకంటే ఇంకా తెల్లని కాంతిని ఇవ్వగలను అని ఆ తెల్లని చంద్రుడు తన యొక్క దివ్యమైనటువంటి కాంతివంతమైనటువంటి కిరణాలను ప్రసరింపచేస్తున్నాడు. చంద్ర కిరణాలు సోకి సొట్టవచ్చినటువంటి వరి మొదలైనటువంటి పైరులు బాగా పండి భూమికి నిండుదనాన్ని కలిగిస్తున్నాయి. చంద్రకిరణం తగిలితేనే వృక్షాలకు అమృతశక్తి కలుగుతుంది. సూర్యకిరణం తగిలితే పచ్చదనం ఏ విధంగా ఉంటుందో చంద్రకిరణం కూడా ఔషధీ శక్తిని కలిగిస్తుంది వృక్షాలకు. మనం తినేటువంటి వైద్యం ఉన్నదే ఆ అమృతతత్వం. ఈ అమృతతత్వం వృక్షములకు ఎక్కడి నుంచి కలిగింది అంటే చంద్రుని వల్ల కలిగింది. గగన మార్గంలో తెల్లని చందమామ యొక్క దివ్య కిరణాలతో ఈ పైర్లు బాగా పండుతున్నాయి. చంద్రకిరణం తగలాలి పైరుకి, సూర్యకిరణం కూడా. అవి పులకరించిపోతాయి. భూమికి నిండుదనం చేకూర్చింది.
అవి రైతుల యొక్క చేతికి కరకైనటువంటి కొడవళ్ళు పదును తలచి అందముగా చక్కగా పైర్లు కోసుకొని కళకళలాడేటువంటి విధంగా, ఇక వర్షం తగ్గిపోయిందిగా, పైర్లన్నీ హాయిగా పండినీగా, ఆనందంతో సంతోషాలతో ప్రకాశించేటువంటి విధంగా పైర్లు కోసుకోవడానికి ఆనందిస్తున్నారు రైతులందరూ. నిండైనటువంటి వెన్నెల భారం దివ్యంగా పుడమి తల్లి పులకరించిపోతోంది ఆ వెన్నెలలో. అందముగా ఆ వెన్నెల కురుస్తున్నప్పుడు, పైర్లు పండుతున్నప్పుడు ఆ పుడమ తల్లిని చూడాలి. ఆ అమ్మ సస్యశ్యామలాం మాతరం వందే మాతరం, ఆ సస్యశ్యామలమైనటువంటి భూమిని చూడాలి. ఆ రైతుకు ఎంత ఆనందమో తెలుసునా తన భూమిని చూచినప్పుడు. అమ్మా భూదేవత, చక్కని పైర్లతో కళకళలాడించావా అమ్మా, కళ్ళ వెంట ఆనంద బాష్పాలు లాలుతాయి. శరత్కాలంలో తల్లికి ప్రణమిల్లుతూ ఉంటారు, ఆ తల్లికి నమస్కరిస్తూ ఉంటారు. మమ్ముగన్న తల్లిరా భూదేవి, ఆ పైన దయజూపు శ్రీదేవి. ఆ భూమి చక్కగా పండాలి, మంచి మంచి పైర్లు ఇవ్వాలి. అందుకని ఆ భూమిని నమ్ముకుంటాడు రైతు, భూమికి ప్రళమిల్లుతాడు రైతు. చిలకల బారులు వరి వెన్నులను గుంపులు గుంపులుగా వచ్చి ముక్కులతో కబళిస్తూ ఉన్నాయి. ఆ వెన్నులో నుంచి అలా వస్తుంది కంకి. ఆ కంకి చివర గింజలుంటాయి. చిలుకన్నీ గబగబా వచ్చి పిల్లలతో సహా ఆ కంకి చివర ఉన్నటువంటివన్నీ కమ్మగా తింటూ ఉంటాయి, మెక్కుతూ ఉంటాయి. మెక్కి అవి ఆ కంకి అలా వంగుతూ ఉంటే ఇవి కూడా వంగుతూ ఉంటాయి, సోలిపోతూ ఉంటాయి. అదొక సుందర దృశ్యం. ఇవన్నీ పొలాలలో చూడాలి. వర్ణనంటే ఇది మామూలా? ఎంతటి ఆనందం! ఇలా ఉంటేనే రైతుకు ఆనందం. కంకి నిండా గింజలు ఉంటేనే ఆనందం, పక్షులకు ఆనందం, ప్రకృతికి ఆనందం. ఒక్క రైతు భూమిని పండిస్తే ఈ ప్రపంచంలో ఉన్న చరాచరమంతా ఒక్కసారి పులకరిస్తుంది, గుర్తుపెట్టుకోండి. శరత్కాలం అంత గొప్పది. ఎత్తైనటువంటి ఆనందంతో పైర్లు కావలి ఉంటారు. ఈ పిట్టలేమి రాకుండా, అంటే అంతగా వర్షాలు ఉండవు ఇప్పుడు. ఎర్రని పెదవులతో ఉన్నటువంటి దొండపండు లాంటి పెదవులతో ఉన్నటువంటి వాళ్ళని చూసి అలా గెరగెర గెరగెర తిప్పుతూ ఉంటారు పడతలు, తిరుగుతూ ఉంటారు, అటు ఇటు ఇటు అటు చూస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు కూడా చిలక ముక్కుల్లాగా వాళ్ళ యొక్క పెదవులు కలకల కలకలలాడుతూ ఉంటాయి. ఆ పిట్టల్ని కొడుతూ ఉంటారు ఆ చేలల్లో, అవి ఊగుతూ ఉంటాయి. ఎంత బాగుంటుందో ఆ దృశ్యం శరత్కాలంలో. కాబట్టి కిలకిల కిలకిల ధ్వనులు చేస్తాయి. ఈ ఒడిసెలు పట్టుకొని గిరగిర గిరగిర తిప్పుతారన్నమాట. ఠబామని వేయగానే కలకల కల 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 గుంపులు గుంపులుగా ఎగురుతూ ఉంటాయి పైర్లలో. ఒక్కసారి అన్నీ ఆ కంకులు తినాలని వాళ్తాయి.
ఈ పడతులు, ఈ ఒడిచెలు ఉంటాయి కదా, వాటితోటి ఆ పిట్టలను తోలటానికి అలా ఉండగానే జిమ్మున ఎగురుతూ ఉంటాయి. ఈ నీరు ఎలా ఉంటుంది? అంతకుముందు బురదతో ఉంటుంది. ఒరుసుకొని, ఒడ్లు ఒరుసుకొని ఆ అన్నీ బురద కూడా కలిసి ఆ తుంపరలతో మట్టంతా బురదైపోతుంది. ఆ బురదను కూడా కలుపుకొని అలా ప్రవహించేవి వర్షాకాలంలో. ఇప్పుడు బురదంతా అడుగుకు వెళ్ళి నీరు తేట నీరు స్వచ్ఛంగా మన బొమ్మ చూసుకోవచ్చు నీళ్ళలో. అలా నీళ్ళలో గనక చూస్తే మనం అద్దంలో కంటే బాగుంటుంది నీడ. స్వచ్ఛముగా నిర్మలమైనటువంటి జలములలో కలహంసలు, చక్రవాకములు, బెగ్గులు అలా హాయిగా కొలనులో నిండుగా ఉంటాయి కదా నీళ్లు వర్షం కాలం వలన. శరదృతువులో అన్నిటిలో ఆ సరస్సులలో నీరు స్వచ్ఛంగా ఉంటుంది. హాయిగా ఆనందంతో కలహంసలు, చక్రవాకాలు, అలాగే నీటి పక్షులు, బెగ్గురు పక్షులు అంటారు. ఆ బెగ్గురు పక్షులు కిలకిల కిలకిల ఆరావాలు చేస్తూ తడతర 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 కొట్టుకుంటూ ఉంటాయి ఆ నీళ్లలో. ఎంత బాగుంటుందో ఆ దృశ్యం. అసలు ఇలాంటి మాటలు వినాలండి మనం, గృహాలలో వినాలి, శుభములు జరుగుతాయి మీకందరికీ. రైతులు వినాలి, వీళ్ళకి శుభం జరుగుతుంది. ఇళ్ల లోపల ఇంకెన్నాళ్ళు జీవిస్తామో, ఇళ్ల లోపల ఉన్నటువంటి వాళ్ళు ఇంకెన్నాళ్ళు జీవిస్తామో అనుకుంటూ ఉంటారు. అలాగే తటాకాలలో జలం ఇందాక వర్షాకాలం అప్పుడు అంతఃపూర్వంలో బాగా నిండుగా ఉంటాయి. అయితే మెల్లమెల్లగా కొంచెం తగ్గుతూ ఉంటాయి. జలచరాలు కూడా మెల్లమెల్లగా కొన్ని తగ్గి కొన్ని అంతకుముందు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు కూడా ఇంకిపోవటాన్ని గమనించి మనం ఈ నీళ్లలో ఉందామా వెళదామా, మనం ఎంతకాలం ఉంటాం? ఒక మానవుడు కూడా అనుకుంటాడు మనం ఎంతకాలం జీవిస్తాం, ఇప్పుడే జాగ్రత్త పడితే మంచిది. ముందు జాగ్రత్త ఉంటుంది కొందరికి, ధనాన్ని దాచిపెట్టుకోవడం, ఆభరణాలు చేయించుకోవడం, పొలాలు కొనుక్కోవడం ఉంటుంది కదా జాగ్రత్త. ఎంతకాలం బతుకుతామో, ఎంతకాలం చేస్తామో. అలాగే జలచరాలు కూడా అనుకుంటున్నాయి, సన్నగా నీళ్లు వారుతూ ఉంటాయి. ఆ నీళ్లలో పడి ఇంకో దాంట్లో పెద్ద సముద్రంలోకో పెద్ద తటాకానికి వెళ్ళిపోతాయి. ఇక్కడే కనుక మనం ఉన్నాం అనుకోండి, శరత్కాలం వచ్చేసింది కదా, నీళ్లు కొంచెం తగ్గుతూ ఉంటాయి. వానాకాలంలో ఎక్కడైనా పర్వాలా, శరత్కాలం వచ్చేటప్పటికి కొన్ని ప్రదేశాలలోనే జలం సమృద్ధిగా ఉంటుంది. కొన్ని ప్రదేశాలలో జలం మెల్లమెల్లగా ఇంకిపోతూ ఉన్నది. జలచరాలు చిత్తాల్లో భీతి జనిస్తూ ఉంటే మెల్లమెల్లగా నీళ్లు ఉన్నప్పుడే కొన్ని జలచరాలు వెళ్ళిపోతున్నాయి. ఆ కొలనులో జలచరాల యొక్క సంచారం తగ్గుతూ ఉన్నది శరత్కాలంలో. నదులలో కొత్తగా మేట వేసినటువంటి ఇసుక తిన్నెలు అక్కడక్కడ కనపడుతున్నాయి. అంతకుముందు ఇసుక తిన్నెలు కనపడవు, నిండుగా ఉంటుంది ఆ నదులు కానీ లేదా పెద్ద పెద్ద సరస్సులు కానీ. ఇప్పుడు కొంచెం నీళ్లు ఇంకేటప్పటికీ ఆ ఉన్నటువంటి ఆ ఇసుక తిన్నెలు మెల్లగా కనపడుతున్నాయి. ఇసుక తిన్నెలు కర్పూర మండపాల్లాగా కనపడుతున్నాయి. మణులు దాచినటువంటి స్థలాల మాదిరిగా కనపడుతున్నాయి.
మేడమెట్ల పోలికలా సొగసుగా ఉన్నాయి. మనం అక్కడ దాకా వెళ్ళి కనుక వెళితే అవతలకి వెళ్ళొచ్చు కదా. ఇలా రకరకాలుగా మధ్యలో ఉంటాయన్నమాట అవన్నీ ఇసుక తిన్నెలు బాగుంటాయి. అక్కడ తపోవనానికి మెల్లగా ఎప్పుడైతే ఆ ఆనందంగా అలా వచ్చినాయో వాటిలో మెల్లగా కొంచెం కొంచెం చెట్లు కూడా వస్తాయి. ఆ ఇసుక తిన్నెలు కొంచెం లోపలికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి నీళ్లను ముంచుకొద్దామని మునికన్యలు ఉంటారు ఆశ్రమాలలో. అంతకుముందు లోపలికి వెళ్ళాలి అంటే కొంచెం బురద బురదగా ఉంటుంది ఒడ్డున. కొంచెం స్వచ్ఛమైనటువంటివి కనపడాలి అంటే కాస్త ఎత్తుగా ఉండాలి ఇసుక దిబ్బలు. మెల్లగా ఇసుక దిబ్బలు కనపడుతూ ఉంటే ఆ ఇసుక దిబ్బల మీద నుంచి అవతలకి వెళ్ళి మునికన్యకలు స్వచ్ఛమైనటువంటి నీళ్లు ముంచుకొని వస్తూ ఉన్నారు. ఇక వనాలు ఎలా ఉంటాయో చూడండి. శరత్కాలంలో మద్ది చెట్లు, మొల్లతీవెలు అల్లికలుగా అల్లుకోవటం, అలా అల్లుకోవటం వలన పెద్ద పెద్ద అయినటువంటి ఆ చెట్లకు తీగలన్నీ బాగా అల్లుకొని సూర్యకిరణం లోపలికి భూమి మీద పడటం లేదు. సూర్యకిరణం కొన్ని కొన్ని చోట్ల చూడండి, అమలాపురం ఇలాంటి కొన్ని కొన్ని ప్రదేశాలు మనం వెళుతూ ఉంటే అసలు ఆ పొలాల్లో నీడ, ఆ ఎండ అనేటువంటిది కనపడదు. రోడ్లెంబడ రోడ్ల వెంట వెళుతూ ఉంటే నీడ అనేటువంటిది, ఎండ అనేటువంటిది కనపడదు, అంతా నీడే. దీనికని ఒక పెద్ద చెట్టు ఉంటుంది. అప్పటికే వర్షాలు పడి ఆ చెట్టు బాగా చిగురించి ఉంటుంది. ఆ చెట్ల కింద మంచి మంచి తీగలు ఉంటాయి. ఆ తీగలన్నీ పెనవేసుకుంటాయి. పైకి వెళ్ళిన తర్వాత ఈ ఒడ్డున ఆ ఒడ్డునటువంటి కొమ్మలు అలా కలుస్తాయి. ఈ తీగలన్నీ వెళ్ళి మొత్తాన్ని పెనవేసుకుంటాయి. మనం వెళుతూ ఉంటే అసలు నీడ, ఎండ అనేటువంటిదే మనకు కనపడదు. ఎందుకని వర్షాలు తగ్గినాయి, ఈ తీగలేమో అంతకుముందు వానకి బాగా బలిసినాయి. చక్కగా ఆ కిరణాలు పవనాలు బొత్తిగా చొరబడనీయకుండా, గాలి కూడా ఒక్కొక్కసారి రాదు. ఈ తీగల యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులలో ఎండ రాదు, చల్లటి గాలి కూడా బాగా రాదు. అడవి ఏనుగులు బయలుదేరుతాయి. అడవి కొమ్మలలోని ఆకులు అలాలు బాగా ఉంటాయి కదా. ఇప్పుడు అంతకుముందు వర్షానికి బాగా ఆకులు అలాలు పుష్పాలు తెగ బలిసి ఉంటాయి. ఇక ఏనుగులకు కావలసినంత ఆహారం ఆ ఏనుగులు బయలుదేరి యథేచ్ఛగా కొవ్వెక్కినటువంటి ఆ దంత అగ్రాలుంటాయి ఇంతంత పొడుగున, ఏటి గట్టులను కుమ్మి కుమ్ముతూ ఉంటాయన్నమాట. ఇలా తీసేసి అని ఆ తొండంతో ఉన్నటువంటి ఆకుల్ని కమ్మగా తింటూ ఉంటాయి. అంతేకాక ఆ ఏనుగు కుంభస్థలాలుంటాయి, కరికుంభస్థలాలు, అందమైనటువంటివి అద్భుతమైనటువంటివి ఉంటాయి కుంభస్థలాలు రెండు.
బాగా అందంగా నడుస్తాయి. అలాంటి అద్భుతమైనటువంటివితో వాటి ఘాతల చేత చేవ కోల్పోయి ఉంటాయి అని అరుస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఆ చెట్లకు రుద్దుకుంటూ ఉంటాయి ఏనుగులన్నీ. అప్పుడు పందులు, పులులు తొట్టుపాటుతో గబగబ పరిగెత్తుతూ, ఏనుగుల గుంపు వచ్చినాయి అంటే కొన్ని ఇలాంటి అడవి పందులకు భయం, పరిగెత్తుతూ ఉంటే అక్కడక్కడ కొన్ని గుంటలు ఉంటుంటాయి. ఆ గుంటల్లో నీళ్లు ఉంటాయి. అవి ఎంత లోతుందో తెలియదు. అంతకుముందు మొత్తం ఏకంగా జలం కనపడుతుంటుంది వర్షాకాలంలో. ఇప్పుడు శరత్కాలం వచ్చేటప్పటికి అక్కడక్కడ గుంటల నీళ్లు కొంచెం పరిగెత్తుతూ పరిగెత్తు గుంటల్లో పడుతున్నాయి. అవన్నీ దడాలన మళ్ళీ తపా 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 లేచి మళ్ళీ గట్టు మీదకెక్కి మళ్ళీ అవతలకి వెళుతూ ఉంటే కాసిన కాసిన నీళ్లు ఇలా ఉంటాయన్నమాట. కూలిపోయి దుఃఖంతో ఉన్నాయి. తుమ్మెదలు రొద వినపడుతూ ఉంటుంది పువ్వులలో, అద్భుతమైనటువంటి సన్నివేశం. కలువలు, గోరింట్లు, తీయమామిడి చెట్లు, ఆ కమలాలు, అద్భుతమైనటువంటి పూలు, ఆ పూలల్లో వికసించినటువంటి పరిమళాలు, ఆ పరిమళాలలో లోపలికి వెళ్ళి తుమ్మెదలు బాగా ఆ కమలములలో ఉన్నటువంటివి, అలాగే కలువలలో ఉన్నటువంటివి, గోరింట పూలలో ఉన్నటువంటి మకరందాన్ని పీల్చి మత్తెక్కి జుమ్ రొద చేస్తూ ఉంటాయి. గోల ఎక్కువ. ఎందుకని? మత్త అంటే మదించినటువంటి తుమ్మెదలు అన్నమాట. మదించినటువంటి తుమ్మెదలు అంటే ఏమిటి? ఆ మకరందాన్ని జొర్రటం వల్ల వాళ్ళకి మత్తు కలిగిందనమాట. ఇక మృగశ్రేష్ఠాలు, వృషభరాజాలు మందలలో వికరిస్తూ ఉంటాయి. ఆనందంతో ఆ వృషభ దంపతులు, ఆ వృషభాలు చక్కగా ఆనంద క్రీడలు సలుపుతూ ఉంటాయి. శరత్కాలం అంటారు దీన్ని. అద్భుతమైనటువంటి శరత్కాలం. శరత్కాలం అంతా శుభం. సరస్వతీదేవిని శరత్కాలంతో వర్ణిస్తారు. శరత్కాలంలో అన్నీ తెల్లగా ఉంటాయి. శారద నీరద, నీరద అంటే నీరమును ఇచ్చునది. మేఘం అంతకుముందు నల్లగా ఉంటుంది, కానీ శరత్కాలంలో తెల్లగా ఉంటుంది. శరత్కాలపు వెన్నెల తెల్లగా ఉంటుంది. అన్నీ తెలుపే. కుందం తెల్ల కలువ, పద్మం అనేటువంటి నిధులతో పద్మములు, కుంద పద్మములు, కుందములు, కుందములు అంటే మల్లెపూలు, పద్మాలు తెల్ల కలువలు కుబేరుని మందిరంలా ప్రకాశించినాయి. మల్లలతో తామరలతో ఒప్పారింది ఆ దివ్యమైనటువంటి ఆ శరత్కాలం. శరత్కాలపు శోభ ఇంతా అంతా అని వర్ణించడానికి వీల్లేదు. ఆకాశము నిర్మలంగా ఉంటుంది. వెన్నెల యొక్క సొగసు చూడాలి అంటే శరత్కాలంలోనే చూడాలి. శివశబ్దం విననటువంటి చోటు ఉండదు. కర్ణగోచరం కానటువంటి విధంగా శివనామం పలుకుతున్నారా భక్తులంతా అన్నట్లుగా ఈ లోకమంతా ప్రకాశిస్తూ ఉంటుంది. ఓం తేటైనటువంటి తెలివితో చెలువారేటువంటి ఒక వ్యాకరణవేత్త హృదయంలాగా తెల్లని ప్రకాశం చేత మనోహరంగా ఉంటుంది. మంచి పండితుడు జ్ఞాని అంటే ఏమిటి అంటే జ్ఞాని హృదయం తెల్లగా ఉంటుంది. జ్ఞాని హృదయము తెల్లగా ఉంటుంది. మంచి తెలివితేటలే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని కావ్య భాషలో తెలుపుగా ఉన్నది అంటారు, అజ్ఞానాన్ని నలుపుగా ఉన్నది అంటారు. అందుకనే తమసోమా జ్యోతిర్గమయ, నల్లనైనటువంటి చీకటి అజ్ఞానము నుండి తొలగించినటువంటి వెన్నెల, వెన్నెల మాకు ప్రసాదింపచేయి, అమృతతత్వాన్ని కలిగించు అని మనం దైవాన్ని ప్రార్థిస్తారు. అలాగే తెలివైనటువంటి ఒక పెద్ద మహాపండితుడి యొక్క లాగా ఈ ప్రకృతి మొత్తం తెల్లగా ప్రకాశించింది. అలాగే ధనుస్సుతో చెలువారేటువంటి రామచంద్రమూర్తి యుద్ధం చేస్తుంటాడే, ఆ రాముడు యుద్ధం చేస్తున్నప్పుడు ఎలా ఉన్నదో నల్లని గోరింటాకు చెట్లు బ్రహ్మాండంగా నల్ల గోరింట, వేగిస చెట్లు ఇవంటే మన నల్లగా ఆనందంగా ప్రకాశించినాయి. పాపరహితమైనటువంటి యమధర్మరాజు మనస్సు యొక్క బురద లేనిదయింది. పాపము అనేది ఒక బురద. అంతకుముందు ఎలా ఉన్నది? వానాకాలంలో బురద నీళ్లలో ఉందన్నమాట. సంసారం అంతా బురదే, అన్నీ పాపమే. వీడు అపసత్యాలు పడకడం, మోసాలు చేయటం. ఇప్పుడు నీళ్ళు ఎలా ఉన్నాయి? బురదలాగా ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళు ఎలా ఉంది? నిర్మలంగా ఉంది. పాపము తొలగించితే, ఇప్పుడు అద్దం ఉన్నది, అద్దమునకు మసి ఆ మురికి గనక తొలగిస్తే నిర్మలమైనటువంటి అద్దం ఏ విధంగా ప్రకాశిస్తుందో ఆ విధంగా స్వచ్ఛమైనటువంటి నీళ్లతో బురద లేనటువంటి విధంగా, అంటే పాపము లేనటువంటి మనస్సుల స్వచ్ఛమైనటువంటి నీరు, స్వచ్ఛమైనటువంటి నీరులా మనస్సున్నది అంటాం. మానస సరోవరంలా ఉన్నది అంటాం అనమాట. అంటే స్వచ్ఛమైనటువంటి నీటిలా ప్రకాశిస్తోంది, ఆనందిస్తోంది. రాజహంసలతో విరాజిల్లేటువంటి చతుర్ముఖుని యొక్క దివ్య సభ ఎలా ఉంటుందో, వేదము యొక్క సభ ఎలా ఉందో అలా ప్రకృతి అలా శరత్కాలం ప్రకాశించింది. స్వచ్ఛమైనటువంటి వేదనాదాలు, ఆనంద పారవస్యంతో పాపరహితమైనటువంటి జీవునిలో పాపము లేనటువంటి, అంటే నల్లదనం కానటువంటి దివ్యమైనటువంటి జీవుని యొక్క హృదయం ఎలా ఉంటుందో అలా ఉన్నది. అద్భుతంగా పర్వతాలతో నదులతో కూడినటువంటి కదలికలాగా రాజసేవకులకు అలవడినట్లుగా ఉన్నది ఆ దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి శరత్కాలం. ఈ శరత్కాలం ఎంతటి బాగుంటుందో, శరదృతువు అంటారు దీన్ని. అందుకని శరదృతువు ఆశ్వీజమాస ప్రారంభం నుంచి ఉంటుందన్నమాట. అందుకనే దేవీ నవరాత్రములు చేస్తారు శరదృతువులు. శరత్కాలపు వెన్నెలలో శరదృతువు విజయమును కలిగిస్తుంది. విజయీభవ దిగ్విజయీభవ. శరత్కాలమునందు జగజ్జనని ఆరాధించినప్పుడు హారనూపుర కిరీట కుండల విభూషిత వయవశోభిని హారనూపుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం కారణేశ బళమౌలికోటి పరికల్ప్యమాన పదపీఠికాం కాలకాల ఫణిపాశ బాణ ధనురంకుశ మరుణమేఖలాం ఫాలభూ తిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. జగన్మాత యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం పొందడానికి శరత్కాలమునందు అమ్మను రకరకాలైనటువంటి అలంకారములతో అర్చించే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి రోజులు ఈ శరత్కాలం. శరత్కాలం అవనికి, ఈ భూమికే ఒక అలంకారంగా ఉంటుంది. అలంకారమైనది ఈ శరత్కాలం, ఎంత బాగుంటుందో. కాబట్టి ఓ పరీక్షిన్ మహారాజా, వింటున్నావా? ఓ పరీక్షిన్ మహారాజా, ఈ శరత్తులో అశ్వాలకు హారతులు ఎత్తుతారు, గుర్రములు బయలుదేరతాయి. ఇక యుద్ధాలు టక్క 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 ఆ గుర్రాలను బాగా బలిసి ఉంటాయి. ఆ గుర్రాలకు హారతులు ఇస్తారు, ఆ గుర్రాన్ని అలంకరిస్తారు. ఆ గుర్రం మీద కూర్చోవడం ఒక వీరుడికి ఒక గొప్ప విశేషం అన్నమాట గుర్రం. అందుకని గుర్రాలు చూడండి, అశ్వ రథ గజ తుర్రగ పదాతి దళములు, చక్రవర్తులు గుర్రం మీద, ఏనుగుల మీద రాజుల విజయ ప్రస్థానాలు మొదలవుతాయి. అశ్వములు టక్క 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 నడుస్తూ ఉంటాయి ఇక శరత్కాలంలో. ఇక రాజుల యొక్క విజయ పరంపరలు, విజయనగర రాజులు ఉదాహరణకు కృష్ణదేవరాయలు శరత్కాలంలోనే విజయ పరంపరలు, విజయనగరం శత్రువుల మీదగా దండెత్తుతూ ఉంటారు, బురదలు తగ్గిపోతాయి, అందుకని మార్గాలు సుగమమవుతాయి. అందుకని విజయమును కోరేటువంటి రాజులు విజయ పరంపరలకై అద్భుతమైనటువంటి ఆ గుర్రాల మీద అద్భుతంగా పయనమవుతూ ఉంటారు. అందుచేతనే విజయములు కలగాలి అని విజయదశమి అమ్మవారిని పూజిస్తారు. విజయమును కలిగించు తల్లి, నీ దరినున్న తొలగు భయాలు, నీ దయ ఉన్న కలుగు జయాలు. అమ్మవారిని అర్చిస్తారు. లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి పూజలు చేస్తారు, దేవత ఉత్సాహములు చేస్తారు. అన్నీ రోజుకొక అలంకారం. అలాగే జయీభవ దిగ్విజయీభవ జయ జయ నాదాలు. జగజ్జననీ నీవు మాకు విజయములు కలిగించమ్మా. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ఓంకార పంజరసుఖీ ఉపనిషదుద్యానకేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీం. జగన్మాత మనల్ని రక్షించాలి ప్రార్థిస్తూ ఉంటారు. విజయ ప్రస్థానాలు, లక్ష్మీ పూజలు, దేవత ఉత్సాహాలు, దేవత సంబంధించినటువంటి ఉత్సాహంతో ఈ ఉత్సవాలు అద్భుతంగా జరుపుతారు. ఈ విధంగా పసందైనటువంటి శరత్కాలపు రోజులలో శ్రీకృష్ణ భగవానుడు హాయిగా ఆలమందలతో బృందావనిలో చక్కగా పశువులను మేపుతూ గడుపుతూ ఉన్నాడు. శరత్కాలం అట్టి శరత్కాలములో వర్ణించినటువంటి వెన్నెల, ఈ ఆనందం, ఈ సుఖం, అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దివ్య దీవెన మీకు కలగాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.